మన రాష్ట్రంలో ఉన్న కొత్త ప్రభుత్వం ప్రజల ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుంచి గ్యారంటీస్ అమలు చేయడానికి అప్లికేషన్స్ తీసుకున్న కార్యక్రమానికి ఖమ్మం జిల్లాలో నన్ను నోడల్ ఆఫీసర్గా ఇక్కడికి రాష్ట్ర ప్రభుత్వం నియమించడం జరిగింది. ఈరోజు ఈ పర్యటనలో భాగంగా ఇది రెండవ గ్రామ సభకి రావడం జరిగింది. ఈ జిల్లాలో ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ప్రజలు కూడా వారికి అవసరమైన అప్లికేషన్ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జరుగుతున్న తీరుని ప్రజల నుంచి చాలా మంచి స్పందన వస్తుంది. చాలా ప్రశాంతంగా వారికి అవసరమయ్యే గ్యారంటీస్ అమలు కోసం ప్రజలు ఉత్సాహంగా ఈ సభలకు వచ్చి వారి అప్లికేషన్స్ అందజేయడం జరుగుతుంది.
ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలను వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ప్రజల వద్దకే పాలన అంటూ ఈరోజు మన వద్దకే అన్ని పథకాలను కూడా ప్రభుత్వం తీసుకొస్తుంది కాబట్టి ఆరు గ్యారెంటీలు అమలు చేయ కదిలింది నూతన పాలన, ప్రజాసేవ ఈ పాలన. ఆరు గ్యారెంటీలు అమలు చేయ కదిలింది పాలన, గ్యారంటీల పాలన.
Team number. Team number. Because every team will have eight to ten members. మళ్ళీ ఎవ్రీ నెంబర్. అంటే గ్రామ పంచాయతీలో మనం డిస్ట్రిబ్యూషన్ అప్పుడే ఇస్తున్నాం సార్. అర్బన్లో కొంచెం అది ట్రాకింగ్ ఇబ్బంది ఉంటుంది, కొంతమంది వాళ్ళే చేసుకొస్తారు కాబట్టి ఇక్కడ రిసీవింగ్ అప్పుడు ఇస్తున్నాం సార్. Bank account, passbook, gas.